తిరుపతి జిల్లా రేణిగుంటలో ఘనంగా అంబేద్కర్ వర్ధంతి. రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతిని శనివారం రేణిగుంట పట్టణంలో ఘనంగా నిర్వహించారు. అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. తెలుగుదేశం పార్టీ నాయకుడు నెల్లూరు సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ యువత రాజ్యాంగ నిర్మాతను ఆదర్శంగా తీసుకుని సమాజానికి ఉపయోగపడే విధంగా ఉండాలని తెలియజేశారు. రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అంటరానితనం, కుల వివక్షకు వ్యతిరేకంగా పోరాటం చేశారని కొనియాడారు. ఆర్థిక అసమానతలను తొలగించేందుకు, ఎస్సీ, ఎస్టీ, వెనుకబడిన వర్గాలకు న్యాయం చేసేందుకు రాజ్యాంగంలో హక్కులు కల్పించారని అన్నారు. స్వేచ్ఛ, సమానత్వం కోసం తుది శ్వాస వరకు ఆయన పనిచేశారని అన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అంబేద్కర్ 69వ వర్ధంతి సందర్భంగా రేణిగుంట తెలుగుదేశం పార్టీ మరియు మిత్రపక్షాలు అందరూ కలిసి ఈ పండుగను జయప్రదంగా చేసుకుంటుంది. చెప్పాలంటే అటు హిందువులకి దసరాను, లేకపోతే సంక్రాంతి, ముస్లింలకు బక్రీదు, రంజాను, ఈ విధంగా పండుగలు చేసుకుంటారు. కానీ డాక్టర్ అంబేద్కర్ ఆయన రాజ్యాంగ సృష్టికర్త. ఆయన ధర్మం వల్ల ఈరోజు ముస్లింలే కాదు, హిందువులు కాదు, క్రిస్టియన్ కాదు, ఆయన సాధించిన రాజ్యాంగాన్ని వల్ల ఈరోజు అందరూ స్వేచ్ఛగా మాట్లాడగలుగుతున్నాము, తిరుగుతున్నాము. అంటే ఆయన యొక్క రాజ్యాంగం ధర్మమే. కాబట్టి అటువంటి వ్యక్తిని కులాలకు అతీతంగా ఈ వర్ధంతిని ఒక పండగలాగా చేసుకోవాలి. ఒక ఇది అతను రాజ్యాంగ సృష్టికర్త, కానీ అతను ఎస్సీకి సంబంధించినోడో లేకపోతే ఒక కులానికి సంబంధించినోడో అనేది మర్చిపోవాలి. అతను మన రాజ్యాంగ సృష్టికర్త, మన అందరికీ ఒక కనబడని దేవుడిలాగా అనుకొని ఈ పండుగను జయప్రదం చేయాలని అందరినీ కోరుకుంటున్నాం. జై అంబేద్కర్.
భారతదేశం రాజ్యాంగ ప్రదాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 69వ వర్ధంతి ఈరోజు రేణిగుంటలో జరుపుకోవడం, మన నాయకులు జరుపుకోవడం చూస్తున్నారు. మరి అదేవిధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మరి ఆ రోజుల్లో భారతదేశానికి ఒక రాజ్యాంగ సృష్టికర్త. మరి ఈరోజు భారతదేశానికి అంబేద్కర్ గారు రాసేసినటువంటి రాజ్యాంగాన్ని పూర్తిగా అమలైందంటే కొద్ది కొద్దిగా ఇంకా కూడా అమలు కాని పరిస్థితి ఉంది. ఆ భారత రాజ్యాంగాన్ని ఆ రోజుల్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఎంతో దూరదృష్టితో రచన జరిగింది. దాన్ని పూర్తిగా అమలు చేసే విధంగా ఈ ప్రభుత్వాలు కూడా పార్టీలకు కానీ కులాలకు కానీ అతీతంగా దాన్ని పూర్తిగా అంబేద్కర్ రాజ్యాంగాన్ని అమలు చేసే విధంగా ముందుకు సాగాలని కోరుకుంటూ దానికి పూర్తి మద్దతు మా తరపున ఉంటుందని ఇప్పుడు అన్నగారు చెప్పినట్టు ఇప్పుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి కులానికి మతానికి సంబంధించిన వ్యక్తి కాదు, ఒక భారతదేశానికి ముద్దుబిడ్డ. భారతదేశానికి ఆ రాజ్యాంగ రచన అనేది చిన్న విషయం కాదు. ఎంతో దురదృష్టం ఆ రోజు ఆ రచన జరిగింది. దాన్ని పూర్తి అమలు పరిచే విధంగా ప్రభుత్వాలు కానీ ముందుకు రావాలని కోరుకుంటున్నాను. జై డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
9వ జయంతి సందర్భంగా అంబేద్కర్కి నివాళులు అర్పిస్తూ ఈరోజు ఆయన రాజ్యాంగం లేనిదే ఈ ప్రపంచం ఏమై ఉంటుందో తెలియని పరిస్థితిలో ఉన్నప్పుడు ఈ రాజ్యాంగం వల్ల శక్తి సామర్థ్యాలు ఇచ్చి మనల్ని ముందుకు తీసుకుపోతున్న ఈ రాజ్యాంగ డాక్టర్ అంబేద్కర్ గారికి నివాళులు అర్పించడం శుభ సందర్భంగా నేను నివాళులు అర్పిస్తూ జై భీమ్. అంబేద్కర్ ఆశయాలు, అంబేద్కర్ ఆశయాలు, అంబేద్కర్ ఆశయాలు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా పట్టణం మరియు మండలం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరూ వచ్చి అంబేద్కర్ గారికి నివాళులర్పించారు. అంబేద్కర్ గారు ఒక దేశానికి శక్తి. ఆయన నినాదం జనాల్ని సమకూర్చడం, వృద్ధ చేయటం, వాళ్ళకి బోధించటం, చదువు, చదివించు, బోధించు, సమాజాన్ని ఉద్ధరించు, ఇలా తత్వాలతో అనేక రకాలుగా అనేక విధాలుగా అగ్రకులాల నుంచి దళితులను రక్షించి వాళ్ళకి రావాల్సినటువంటి రిజర్వేషన్ కల్పించి మంచిగా చేశారు. కాబట్టి ఈరోజు ప్రతి ఒక్కరూ ఆయనకి నివాళులు అర్పిస్తూ ధన్యవాదాలు తెలుపుతున్నాను.